అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తంబళ్లపల్లి తెదేపా ఇన్ఛార్జ్గా శంకర్ యాదవ్ పేరు ఖరారు. బుధవారం విజయవాడకు రావాల్సిందిగా శంకర్ యాదవ్కు అధిష్టానం నుంచి పిలుపు. మదనపల్లిలో వాడవాడలా ఘనంగా వాల్మీకి ఆరాధ్య దైవం ఆదికవి వాల్మీకి జయంతి వేడుకలు. వాల్మీకి సోదరులతో కలిసి సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. నలుగురు లబ్ధిదారులకు 2.5 లక్షల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను బాధితుల ఇంటికి వెళ్లి స్వయంగా అందజేసిన ఎమ్మెల్యే.
ఇక డీటెయిల్స్ చూస్తే, తంబళ్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం తయారు కేసులో సస్పెండ్ అయిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి స్థానంలో శంకర్ యాదవ్ పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం.
బుధవారం శంకర్ యాదవ్ను విజయవాడ పార్టీ కార్యాలయంకు రావాల్సిందిగా పిలుపు వచ్చినట్లు శంకర్ వర్గీయులు చర్చించుకుంటున్నారు. అక్రమ మద్యం తయారీ కేసులో జయచంద్రారెడ్డికి సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో శంకర్ యాదవ్కు తెలుగుదేశం ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించేటట్లుగా తెలుస్తోంది. 2024 ఎన్నికల ముందు తంబళ్లపల్లి నియోజకవర్గంలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో అప్పటి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డితో కలిసి జయచంద్రారెడ్డి పాల్గొన్నట్లు తెలిసిన మొరుసు కాపులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం తంబళ్లపల్లె. తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న మొరుసు కాపుల నేత జయచంద్రారెడ్డి గెలుస్తాడని కోణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టికెట్ కట్టబెట్టాడు. అయితే జయచంద్రారెడ్డి తీరుపై తెలుగుదేశం నేతలు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. పెద్దిరెడ్డి కుటుంబానికి విధేయుడుగా ఉంటున్న జయచంద్రారెడ్డి తెలుగుదేశం కార్యకర్తలకు అండగా ఉంటాడని అనుమానం వ్యక్తం చేసిన ఎన్నికల హడావిడిలో తంబళ్లపల్లి నియోజకవర్గంలో జయచంద్రారెడ్డికి టికెట్ కేటాయించడంతో ఎన్నికల బరిలో జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి కుటుంబానికి పోటీ ఇవ్వలేకపోయారు. 6 మండలాల్లో పెద్ద ఎత్తున ఏజెంట్లను సైతం పెట్టుకోలేకపోయాడని అప్పట్లో విమర్శలు సైతం వెలువడ్డాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక నియోజకవర్గంలో పర్యటించి కార్యకర్తలకు అండగా ఉండాల్సింది పోయి జయచంద్రారెడ్డి పెద్ద ఎత్తున వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వాళ్లతో కలిసి డబ్బుల సంపాదనకే మొగ్గు చూపారు. దక్షిణాఫ్రికాలోని ఉగాండాలో తాను చేస్తున్న లిక్కర్ వ్యాపారంలో సైతం పెద్దిరెడ్డి కుటుంబానికి వాటాలు ఉన్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో నాసిరకం మద్యం అమ్మి కోట్లు గడించిన తీరుపై తెలుగుదేశం నేతలు గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఎండగట్టిన విషయం అందరికీ తెలిసిందే. మొన్న మొలకల చెరువులో కల్తీ మద్యం తయారీ కేసులో పట్టుబడ్డ రాజేష్ జయచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు పిఏ కావడం పెద్ద ఎత్తున అనుమానాలు లేవనెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో కల్తీ మద్యం తయారీ కేసు పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలంటే జయచంద్రారెడ్డిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుండి తొలగించక తప్పదని అధిష్టాన నిర్ణయం తీసుకుంది. అంగళ్ళు ఘటనలో శంకర్ యాదవ్ మీద కేసు లేకుండా చేసి పెద్దిరెడ్డి కుటుంబం మైండ్ గేమ్ ఆడినట్లు తెలుస్తోంది. పార్టీ కష్టకాలంలో కార్యకర్తలకు అండగా ఉంటూ పెద్దిరెడ్డి కుటుంబంపై తిరుగుబాటు చేసిన వ్యక్తిగా శంకర్ యాదవ్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తే పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని పలువురు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
వాల్మీకుల చిరకాల స్వప్నం ఎస్టీ జాబితాలో చేర్చడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగే విధంగా చూస్తామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రకటించారు.
మంగళవారం వాల్మీకుల ఆరాధ్య దైవం ఆదికవి వాల్మీకి జయంతి వేడుకలో వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు పొదల నరసింహులు అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక చిత్తూరు బస్టాండ్ నందు వాల్మీకి సర్కిల్లో వాల్మీకి విగ్రహానికి పూజలు చేసి కొబ్బరికాయ కొట్టారు. అనంతరం వాల్మీకి సాధన సమితి ప్రతినిధులతో కలిసి అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వాల్మీకి సోదరులకు వాల్మీకి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. వాల్మీకుల వెనుకబాటుతనం పోగొట్టి వాల్మీకులను అభివృద్ధి చేసి వారికి ప్రత్యేక స్థానం కల్పిస్తామని ఆకాంక్షించారు. పొరుగు రాష్ట్రాలు, పొరుగు జిల్లాలో వాల్మీకులు ఎస్టీ జాబితాలో ఉండగా ఇక్కడ మాత్రమే బీసీలుగా కొనసాగడంపైన వారి అభ్యంతరం సమంజసమైందేనన్నారు. వాల్మీకుల వెనుకబాటుతనాన్ని గుర్తించి దాన్ని ప్రారదోలి వారిని ఎస్టీ జాబితాలో చేర్చి అభివృద్ధి పదంలోకి తీసుకురావడమే తమ ఆకాంక్ష అని పేర్కొన్నారు. టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ వాల్మీకి మహర్షికి మన ప్రాంతానికి చాలా చరిత్ర ఉందని పేర్కొన్నారు. వాల్మీకి జయంతి దేశంలోని హిందువులందరికీ పండుగ దినమన్నారు. వాల్మీకులందరూ మహర్షిని ఆదర్శంగా తీసుకొని ఐకమత్యంగా ముందుకు సాగి హక్కులను సాధించుకోవాలని కోరారు. పొదల నరసింహులు మాట్లాడుతూ వాల్మీకి జయంతి సందర్భంగా హిందువులందరూ మహర్షి జయంతిని పండుగలా జరుపుకుంటున్నారని వారికి శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వం వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చుతామని ఇచ్చిన హామీ అమలు చేయడంలో తీవ్ర జాప్యం తగదని పేర్కొన్నారు. ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించని పక్షంలో రానున్న రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. రామాలయాల్లో వాల్మీకి విగ్రహాలను ప్రతిష్ఠించాలని కోరారు. వాల్మీకి జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేకల విజయమోహన్, పూలకుంట్ల హరి, బొగ్గిటి కృష్ణమూర్తి, రాటకొండ మధుబాబు, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, రాధమ్మ, బండి ఆనంద్, రెడ్డి సాహెబ్, పీటీఎం శివప్రసాద్, పారపట్ల వేణు, తేజ, నాని, పెద్దపోడు, చంద్రాయుడు, గౌరమ్మ, పార్వతమ్మ, నవీన్ చౌదరి, మాల మహానాడు యమల సుదర్శనం, గుండా రామచంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి.
వెనుకబాటుతనానికి గురి అయిన వాల్మీకులకు మనం అందరం గుర్తించాలి. వాళ్లకు దగ్గర తీసుకొని సమాజంలో వాళ్ళకు ప్రత్యేక స్థానం కల్పిస్తూ వాళ్ళతో కలిసి వాల్మీకులతో అందరితో మనతో కలిసి నడవడం ఒక ఆనవాయితీగా ఒక పద్ధతిగా పెట్టుకొని తప్పకుండా కలిసి నడిస్తేనే అందరికీ మంచిదని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఎస్టీల జాబితా ఏదైతే ఒక కోరిక వాళ్ళ అవసరం వాళ్ళు ఏదైతే వాల్మీకుల చేర్చాల అవసరం ఉందో అది ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకువెళ్తాను. ఏదో 4 జిల్లాలు ఇచ్చేసి మిగతా వాల్మీకులకు పక్కన పెట్టడం మంచిది కాదు. వేరే రాష్ట్రాల్లో అంతా వాల్మీకులు అందరూ ఎస్టీలో ఉన్నారు. వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తించి ఖచ్చితంగా వాల్మీకులకు ఎస్టీలో చేర్చి వాళ్ళ వెనుకబాటుతనాన్ని పారతోలి పూర్తిగా వాళ్ళు ముందు వచ్చి వాల్మీకులు సమాజంలో బాగా అందరితో కలిసి అన్ని ఉద్యోగాలు అన్నింటిలో వాళ్లకు రిజర్వేషన్ వచ్చి ఒక సపరేట్గా ఎస్టీలో జాబితాలు వస్తే తప్పకుండా వాల్మీకులు అందరిలో చాలా చాలా మంచిగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఒక ఆలోచనతో తప్పకుండా నేను వాల్మీకి శుభ సందర్భంలో మా వాల్మీకి సహోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకులకి అందరికీ ఎస్టీ జాబితాలో చేర్చడానికి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకు వెళ్తానని చెప్పి.
హిందువుల పండగని చెప్పుకోవాలి. ఒక రాముని చరిత్ర రాసిన ఆదికవి వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన వాల్మీకులందరూ కూడా పండుగలా జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఎక్కడ చూసినా వాల్మీకి ప్రపంచమంతా వాల్మీకి జయంతిని పండుగలా జరుపుకుంటారు. కాబట్టి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే, మహారాష్ట్ర అయితే, మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే జయంతిని పండుగలా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ వాల్మీకి జయంతి కర్ణాటక అయితే, తమిళనాడు అయితే ఎక్కడ చూసినా వాల్మీకి జయంతికి సెలవు దినమా ప్రకటించారు. మన ఆంధ్ర రాష్ట్రంలో మాకు 5 జిల్లాలు ఎస్టీలు గాను 8 జిల్లాలు బీసీలుగా ఉంటే, కానీ ఈ ప్రభుత్వము ఇంతవరకు కూడా వాల్మీకుల్ని ఎస్టీ జాబితా గురించి కానీ, అదే వాల్మీకి జయంతి గురించి కానీ ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ చేపట్టడం లేదు, మాట్లాడటం లేదు. కావున ఈ జయంతి తర్వాత ఖచ్చితంగా వాల్మీకుల్ని ఉద్యమాలు ఉధృతం చేయడానికి వాల్మీకి రిజర్వ్ సాధన సమితి తరఫున ఉద్యమం ఉధృతం చేస్తామని సభ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామంలో
వాల్మీకి జయంతి. వాల్మీకి జయంతి అంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి పండుగ దినం. వాల్మీకి మహర్షి మొట్టమొదట రామాయణాన్ని సంస్కృతంలో రచించినటువంటి ఆది కవి. ఆనాడు మహర్షి ఆయన రూపాంతరం మహర్షిగా చెంది వాల్మీకి రామాయణాన్ని సంస్కృతంలో రాస్తే ఇతిహాసాల రూపంలో దానిని ఈ భారతదేశంలో పౌరులందరూ మనం దాన్ని గౌరవిస్తూ మన ప్రామాణిక గ్రంథంగా రామాయణాన్ని మనం చూస్తున్నాం. వాల్మీకి మహర్షికి నారద మహర్షి ప్రబోధ చేశాడు. ఆయనకి మంత్రోపదేశం చేస్తే ఆయన పుట్టలో నుండి పుట్టుకొచ్చాడు. అతని మొదటి పేరు రత్నాకరుడు. ఆయన ఒక ఆ జీవితాన్ని మార్పు చెందినటువంటి వ్యక్తిగా, ఆయన కిరాతకుడి స్థాయి నుండి మహాజ్ఞాని స్థాయి వరకు మార్పు చెందిన వ్యక్తిగా వాల్మీకి మహర్షి మనకందరికీ కూడా ఆదర్శం. జ్ఞానము అనేది ఏ ఒక్కరికి సొంతం కాదని చెప్పి నిరూపించినటువంటి వ్యక్తి వాల్మీకి మహర్షి.
ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున వాల్మీకి సోదరులు సోదరి మనులు అందరూ కలిసి మదనపల్లిలో పెద్ద ఎత్తున వాల్మీకి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దీనికి ప్రత్యేకమైన కారణం ఏమిటంటే వాల్మీకులు ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క రాజకీయాల చేతిలో మోసపోతూనే ఉన్నారు. ఈ మోసపోవడానికి మేము దీనికి అణగారిన కులాల కింద బ్రతుకుతున్నాము. ఈ బ్రతకడానికి కారణంగా మమ్మల్ని ఎస్టీలో చేర్చమని ప్రతి ఒక్క నాయకుడికి, అప్పుడు వైఎస్ఆర్సీపీ అయితే ఏమి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితేనేమి, ఏ పార్టీకైనా మేము కోరుకునేది ఒక్కటే, మా వాల్మీకి కుల
అవసరం కూడా నేను ఇక్కడికి వచ్చి వాల్మీకుల కోసం ఏమేం చేస్తే బాగుంటుందో, వాళ్ళకి అభివృద్ధి చెందుతారో వివరించడం జరిగింది. వాల్మీకి సోదరులు ప్రత్యేకంగా ధైర్యవంతులు, ప్రత్యేకంగా శారీరక దారుఢ్యం గలవారు. అలాంటి సమాజాన్ని దేశ భద్రత కోసం దేశంలో అత్యున్నత స్థానాలైన సైన్యం కానీ, నేవీ కానీ, మిలిటరీ కానీ వాటిల్లో యువతకు చేయూతనిచ్చి ఉద్యోగాలు ఇచ్చి భారతదేశ రక్షణ వ్యవస్థలో చేర్చుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు అభివృద్ధి ఉంటుంది, దేశానికి రక్షణ ఉంటుంది. ఎంతగా అంటే
ఎస్టీ పునరుద్ధరణ అంటే వాళ్ళని కొత్తగా చేర్చడం కాదు, ఆల్రెడీ ఉన్న వాళ్ళను ఎస్టీ జాబితా నుంచి తొలగించారు.
నేను ఎప్పుడో వచ్చాను.
మళ్ళీ వాళ్ళని యథావిధిగా రాజ్యాంగం ప్రకారం ఆ రోజుల్లో ఏ విధంగా వాళ్ళను ఎస్టీలుగా గుర్తించారో అదే రీతిలో మళ్ళీ ఎస్టీ హోదా వాళ్ళకి ఇవ్వాలని, ఆ హోదాను పునరుద్ధరించాలని చెప్పి సుమారు 2 దశాబ్దాలకు పైగా పోరాటం నడుస్తూ ఉంది.
వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో ఘనంగా వాల్మీకి జయంతి వేడుకలో ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే షాజహాన్ బాషా సాదర స్వాగతం పలికిన వాల్మీకి మహాసేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ముత్తరాసి హరికృష్ణ ఆధ్వర్యంలో వాల్మీకి జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు.
మంగళవారం మదనపల్లి పట్టణం రాగిమాను సర్కిల్ వద్ద జరిగిన ఈ వేడుకలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వాల్మీకి మహాసేన ఆధ్వర్యంలో వాల్మీకి జయంతి ఉత్సవాలు Valmiki Mahasena state working president doctor Muttarasi Harikrishna MLA Shahjahan బాషాకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీరాముడి జీవితాన్ని రామాయణం రూపంలో రచించిన మహనీయుడు వాల్మీకి అని అన్నారు. ఆ మహానుభావుడు వాల్మీకి కులంలో జన్మించడం ఆ వంశానికే గర్వకారణమన్నారు. వాల్మీకి మహర్షి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుందామని పిలుపునిచ్చారు. వాల్మీకుల వెనుకబాటుతనాన్ని గుర్తించి వారి అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. వారి చిరకాల ఆకాంక్ష అయిన వాల్మీకుల ఎస్టీ జాబితా పునరుద్ధరణకు సహకారం అందిస్తానని, వారి సమస్యలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. అనంతరం ముత్తరసి హరికృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా వాల్మీకుల తలరాతలు మారలేదన్నారు. వాల్మీకుల చరిత్ర గొప్ప ఉన్నప్పటికీ అన్ని రంగాల్లో అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలోని పోవటం ప్రభుత్వం వాల్మీకుల న్యాయపరమైన సమస్యల పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా వాల్మీకి మహాసేన వాల్మీకుల పక్షాన పోరాటం కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. నవీన్ చౌదరి, రాగినేని రఘుపతి నాయుడు, బాలమల్లి శేఖర్, మాజీ కౌన్సిలర్లు ఎర్రబాబు, లక్ష్మీదేవి, జిల్లా అధ్యక్షులు డాక్టర్ సుధాకర్, రాజన్న, శ్రీనివాసలు, పొదల శివ, నరహరి, పొదల కన్నా, రాగిమాకులపల్లి సీనా, విజయ్ కుమార్, రామయ్య, సరస్వతి, వంశీ, శాంతమ్మ, శోభ, సింధు పెద్ద ఎత్తున వాల్మీకి కుల బాంధవులు పాల్గొన్నారు.
వాల్మీకి జయంతి శుభ సందర్భంలో నేను మా వాల్మీకుల వెనుకబాటుతనానికి గుర్తించి తప్పకుండా వాల్మీకులు అన్ని విధాలుగా ఎదగల్లా, సమాజంలో ప్రత్యేక గుర్తింపు రావాలా, వాళ్ళకి ఎస్టీ జాబితాలో చేర్చాలా, వాళ్ళ పిల్లలు మంచి మంచి చదువులు చదువుకోవాలా, వాళ్ళు కూడా వ్యాపార రీత్యా అన్ని విధాలుగా ఎదగాలని చెప్పి ఒక ఆలోచనతో నేను వాల్మీకులు ఎప్పుడు ఎక్కడ ఏ క్షణంలో కోరితే నేను వాళ్ళతో ఉన్నానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను నా తరఫున తప్పకుండా తీసుకుని వచ్చి తప్పకుండా మా ఉన్న వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చి వాళ్ళ పిల్లల భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తుకు మనం తోడ్పడాలని చెప్పి సవినయం. ఎక్కడ కూడా ఏ పనులు మనకు దొరుకుతున్నాయంటే అది మా వాల్మీకి సహోదరుల వల్లనే అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వాల్మీకుల ఐక్యత వరదెల్లాలి, అదేవిధంగా వాల్మీకులు అందరూ కలిసి ఉండాలి, మీరు ఇంకా బాధ్యతగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను శాసనసభ్యుడిగా ఏ అవసరం ఉన్నా కూడా ఎప్పుడు ఎల్లప్పుడూ నేను వాల్మీకి మా సహోదరులతో ఉన్నానని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
జై వాల్మీకి, జై వాల్మీకి. ఈరోజు వాల్మీకి జయంతి పుట్టినరోజు సందర్భంగా గౌరవ పెద్దలు శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి, మరియు కుల పెద్దలైనటువంటి ఎర్రబాబన్న గారు, టైలర్ మామ గారు, మాజీ మరియు రాజన్న, శివన్న గత వారం నుంచి వాల్మీకి జయంతికి ఎంతో కష్టపడి వారి యొక్క కృతజ్ఞత వాల్మీకి జయంతి రోజున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇతిహాస సృష్టికర్త మన వాల్మీకి మహర్షి, రాముణ్ణి యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి మన వాల్మీకి మహర్షి. అటువంటి వ్యక్తి ఈరోజు భారతదేశ చరిత్రలోనే వాల్మీకి జయంతిని హిందూ పండుగల్లో పండుగ చేసిన ఘనత ఒక మన మాజీ సీఎం గారు గౌరవనీయులైనటువంటి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి మన వాల్మీకి సంఘం తరపున, వాల్మీకుల పెద్దల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అయితే 1956 నుంచి వాల్మీకులు ఎస్టీలో ఉన్నారు. అంతకుముందు కేవలం స్వార్థ రాజకీయాల కోసం 1956 నుంచి యాడ డామినేట్ వాల్మీకులు రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పేసి స్వార్థ శక్తులు ఈరోజు మనం బీసీలకు నెట్టి మైదాన ప్రాంతాల్లో ఒక ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్టీలు గాను, మైదాన ప్రాంతాల్లో బీసీలు గాను కొనసాగించడం ఏ పార్టీ ధర్మం కాదు. అయితే గౌరవనీయులైనటువంటి మన పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వాల్మీకులను ఎస్టీ న్యాయమైన కోరిక ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి అనేక రూపాల్లో మేము ఉద్యమ రూపంలో వినతిపత్రాలు ఇచ్చారు. ఖచ్చితంగా మీది న్యాయమైన కోరిక తమ్ముడు, ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీ చేస్తాను అని చెప్పి.
మదనపల్లి పట్టణంలో నియోజకవర్గ స్థాయిలో వాల్మీకి జయంతి ఘనంగా జరుపుకుంటున్నారు రాగిమాన్ దగ్గర. అదేవిధంగా ఇక్కడుండే స్థానిక నాయకులు అందరూ కూడా ఎర్రబాబు కానివ్వండి.
మదనపల్లి మండలం పరిధిలోని నలుగురు లబ్ధిదారులకు ఎమ్మెల్యే షాజహాన్ పాషా నాయుడు 2.5 లక్షల రూపాయల చెక్కులను స్వయంగా బాధితుల ఇంటికెళ్లి అందజేశారు.
కొత్తవారిపల్లి పంచాయతీ నేతాజీ కాలనీకి చెందిన వెంకట సిద్ధారెడ్డికి 56,000, లిఖిత్కు 30,000, గొల్లపల్లి హరిజనవాడకు చెందిన లావేసుకు 45,000, మిట్టపల్లి రేగంటివారిపల్లికి చెందిన జబ్బల సుధాకర్కు 73,000 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఎమ్మెల్యేతో పాటు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల కష్టాలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి నిదర్శనమని అన్నారు. మదనపల్లి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 5 కోట్ల రూపాయలకు పైగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధితులకు అందించడం జరిగిందని అన్నారు.
ఆర్యవైశ్య పౌర్ణమి సందర్భంగా మదనపల్లి పట్టణం స్థానిక బెంగళూరు బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
మీరు గత సంవత్సరం కాలం నుండి ప్రతి పౌర్ణమికి మదనపల్లి పట్టణ ప్రజల పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. వీళ్ల సేవా కార్యక్రమాలు ఇలాగే ఇంకా కొనసాగాలని కోరుకుంటూ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బింగిమల్లి జనార్దన్, కూనా విజయ్ కుమార్, నూజల్లా రవి, పబ్బతి నాగరాజ్, పబ్బతి సీతాపతి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పౌర్ణానికి అన్నదాన కార్యక్రమము, ఆర్యవైశ్య పౌర్ణమి ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. దాదాపు 8 నెలల నుంచి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాము. మాకు పరమాత్ముడు అనుగ్రహం కల్పించినారు. ఇలాగే పేదలకి మేము ప్రతి నెల అన్నదానం చేయాలని కోరుకుంటున్నాము. ఎవరన్నా వచ్చి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఊరు బాగుండాలని, సస్యశ్యామలంగా ఉండాలని, అందరూ బాగుండాలని కోరికతో ఈ ప్రోగ్రాము ఇచ్చేసి పౌర్ణమి నెల నెల జరిపేటట్టు చేస్తూ ఉన్నాం. వచ్చి అన్న.
మండలంలోని ముస్తూరు పంచాయతీ దిగువ పల్లెలో వాల్మీకి బోయ సాధికార సమితి కన్వీనర్ లక్ష్మణ ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి కొబ్బరికాయలను కొట్టి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. మండలంలోని బోయ వాల్మీకి కులస్తులు ఏకదాటిగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
బోయకొండ గంగరాజు, బొమ్మనపల్లి లక్ష్మణ మీడియాతో మాట్లాడుతూ రామాయణాన్ని లోకానికి పరిచయం చేసిన ఆదికవి శ్రీ వాల్మీకి మహర్షి అని, రామాయణ మహాకావ్యాన్ని రచించడం ద్వారా సీతారాముల సద్గుణాలను, గొప్పదనాన్ని చెప్పడంతో పాటు ఆదర్శవంతమైన జీవితం, కుటుంబ విలువల నుంచి పాలనా సూత్రాల వరకు సమాజ శ్రేయస్సుకు అవసరమైన ఎన్నో జీవన సూత్రాలను తెలియజేసిన వాల్మీకి మహర్షికి మనమందరం రుణపడి ఉన్నామన్నారు. వాల్మీకులను గత జగన్ ప్రభుత్వం ఎస్టీ జాబితాలో చేరుస్తామని మోసం చేశారని తెలుగుదేశం పార్టీ నాయకుడు కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు వాల్మీకులకు మాట ఇచ్చారని, ఆయన అడుగుజాడల్లోనే వాల్మీకి కులస్తులు ఏకదాటిగా నడవడం జరిగిందని, ఈ ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చొరవ తీసుకొని ఆనాటి మాట నిలబెట్టుకోవాలని వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఆయన గుర్తు చేశారు. 4v2 అనంతరం దిగువ పల్లెలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాల్మీకి బోయ సాధికార సమితి convener K Lakshmana, Boyakonda Gangaraju, Bommanapalli Lakshmana, TDP మండల పార్టీ అధ్యక్షులు కోటారమణ, మాజీ కోఆప్షన్ సభ్యులు సుధాకర్ రావు, మాజీ MPP Parijatha Mallikarjuna, youth president Chinnababu, Valmiki నాయకులు లక్ష్మణ, గోపాలకృష్ణ, మాజీ జెడ్పీటీసీ సభ్యులు వెంకటకృష్ణ, జనసేన పార్టీ నాయకులు ప్రదీప్ సింగ్, రమణ, మేషారెడ్డి మోహన, లక్ష్మణ, దామోదర, శంకర, గోపాల్, చక్రవర్తి, హైదరాబాద్ రమణ, చంద్ర, వాల్మీకి కులస్తులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
మండలం అంటేనే మోసం లేకుండా ధర్మంగా నీతిగా పాలిచ్చే వాళ్ళు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మా వాల్మీకి కుల పెద్దలను కూడా మేము చెప్పుకోక తప్పదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వాల్మీకులు అనేవాళ్ళు ఈ మండలం అంతా కూడా ఏది కూడా కానీ చేసి ఇచ్చేవాళ్ళే. ఒక ఎమ్మెల్యేని కానీ ఒక ఎంపీలు కానీ ఇక్కడ ఒకే మాట మీద ఉంటాం, ఒకే తీరు మీద ఉంటాం, ఒకే దీని మీద ఇంచుమించు 100కి 100 పోయే తత్వం ఉన్నది. ఏ పల్లి లేకపోయినా అమ్మ, మామ, అన్న, తమ్ముడు అనే భావాలతో ఉండే గ్రామం ఈ మండలం ఇది. దీని అంతా కూడా మేము ప్రభుత్వం కూడా ఇప్పుడు మేము తెలియజేయబోయేది ఏమంటే, మాకు ఏకైక కోరిక ఎస్టీ జాబితా అనేది మాకు ముఖ్యమైనది కోరిక. ఇది కూటమి ప్రభుత్వం కూడా ముందున్న ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి పోయింది కాబట్టి ఇప్పుడు ఉండే కూటమి పైన మాకు పూర్తిగా నమ్మకం ఉంది, భరోసా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు కూడా ఖచ్చితంగా మాకు వృత్తి లేని కులాన్ని మమ్మల్ని గుర్తించి మీరు ఇచ్చిన మాట ప్రకారము మాకు న్యాయం చేయాలని, న్యాయం చేస్తారని కూడా మేము పూర్తిగా విశ్వాసము నమ్మకంతో ఉన్నాం. మా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మా దాన్ని మీరు నిలబెట్టి మాకు అతి దగ్గరలోనే మాకు ఎస్టీ జాబితా ఇస్తారని మేము చాలా దృఢంగా ఉన్నాం. వాల్మీకులు అనేవాళ్ళు ఎక్కడ కూడా కానీ ఇంచుమించు కనీసం అంటే 100కి 90%
చేసిన వాల్మీకి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా నిమ్మనపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో వాల్మీకి విగ్రహం జయంతి జరుపుకుంటున్నాము. అదేవిధంగా పల్లి నుండి పట్టణం వరకు రాష్ట్ర స్థాయిల వరకు వాల్మీకి జయంతి బాగా జరుపుకుంటున్నారు మా వాల్మీకులు. అదేవిధంగా మా ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వాల్మీకులు ఎస్టీలో ఉన్నారు. ఓన్లీ ఈ ఉమ్మడి జిల్లాలో ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రం 8 జిల్లాలు మాత్రం ఎస్టీలో లేరు. కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత మమ్మల్ని ఎస్టీలో చేర్స్తామని చెప్తారు, ఓట్లు వేపించుకుని మమ్మల్ని మోసం చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి 2029 లోపల మా వాల్మీకుల్ని ఎస్టీలో చేర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ దిగువపల్లి పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం వారు రీసెర్చ్ ఆర్టికల్ రిస్ట్రక్షన్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో university adviser R&D doctor R Tulasiram Naidu మాట్లాడుతూ పరిశోధనా పత్రాల ప్రచురణలో శాస్త్రీయ నైతికత, ప్రమాణాలు మరియు పారదర్శకతకు సంబంధించిన అంశాలు ముఖ్యమని అన్నారు. పరిశోధనా పత్రాలు సమర్పించే ముందు పాటించాల్సిన నిబంధనలు, కాపీరైట్ ఉల్లంఘనలు, ప్లాగరిజం వంటి అంశాలపై ఆయన అవగాహన కల్పించారు. ముఖ్యంగా పత్రాల ఉపసంహరణ గురించి ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. ఎందుకు జరుగుతుందో, దానివల్ల పరిశోధకుడి ప్రతిష్టపై ఎలాంటి ప్రభావం పడుతుందో, భవిష్యత్తులో దానిని ఎలా నివారించాలో వంటి అంశాలపై క్లుప్తంగా వివరించారు. ఉపసంహరణ అంటే శాస్త్రీయ రికార్డు నుండి ప్రచురించబడిన పరిశోధనా వ్యాసాన్ని అధికారికంగా ఉపసంహరించుకోవడమన్నారు.
ఒక పత్రం యొక్క ఫలితాలు, డేటా లేదా ముగింపులు చెల్లనివి, అనైతికమైనవి లేదా తప్పుదారి పట్టించేవిగా తేలినప్పుడు ఉపసంహరణ ఎంతో ముఖ్యమన్నారు. ఉపసంహరణకు సాధారణ కారణాలలో ముఖ్యంగా ఇతర రచనల నుండి వచనం, బొమ్మలు లేదా ఆలోచనలు కాపీ చేయడం, డేటా తయారీ లేదా తప్పుడు సమాచారం, నైతిక ఉల్లంఘనలు అనగా సమాచారంతో కూడిన సమ్మతి లేకపోవడం లేదా జంతు సంక్షేమ ఉల్లంఘనలు వంటి పరిశోధన నీతి ఉల్లంఘనలు, నకిలీ ప్రచురణ అనగా ఒకే వ్యాసం లేదా ఫలితాలను బహుళ జర్నల్స్లో ప్రచురించడం, రచయిత సమస్యలు, నిజాయితీ లోపాలు వంటివి ఉంటాయని ఆయన అన్నారు. ఉపసంహరణ ప్రక్రియలో భాగంగా గుర్తింపు, దర్యాప్తు, నిర్ణయం వంటివి ముఖ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో university registrar doctor D Pradeep Kumar మాట్లాడుతూ విద్యా సంస్థల నాణ్యత ప్రమాణాల దృష్ట్యా రీసెర్చ్ పేపర్స్ చాలా ముఖ్యమని, అధ్యాపకులు మరియు విద్యార్థులు పరిశోధనలపై దృష్టి సారించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో associate dean R&D doctor P Shivaiah మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.